హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూజలో కదా ఉంటా, ఇప్పుడు కాదు, మనం నైట్కి మాట్లాడుకుందాం అని విక్కీ అనగానే మధుకి ఏం అర్థం కాలేదు. ఏదో అయ్యింది విక్రమ్కి అనుకుని పూజారి గారు చెప్పినట్లు ఇద్దరు శ్రద్ధగా పూజ చేశారు. పూజ అయ్యింది. ఇంకా ఇద్దరు దేవునికి దండం పెట్టుకుని హారతి తీసుకోండి అని పూజారి గారు అనగానే విక్కీ మధు హారతి తీసుకుని దేవునికి దండం పెట్టుకున్నారు. పూజారి గారికి సంభావన ఇచ్చి పంపించింది సునంద. అందరూ డైనింగ్ హాల్కి చేరుకున్నారు. అమ్మ తొందరగా టిఫిన్ పెట్టు, ఆకలి వేస్తుంది అన్నాడు విక్కీ. మధు నువ్వు కూడా కూర్చో, నీకు టిఫిన్ పెడతాను అంది సునంద. అత్తమ్మ నేను తర్వాత తింటాను, ముందు మీరు కూర్చోండి, రాత్రి నుంచి మీరు పూజ గురించి ఆలోచిస్తూ సరిగా ఏం తినలేదు అని సునంద చైర్లో కూర్చోబెట్టింది. తన భార్య చేసిన పనికి మెచ్చుకోలుగా చూశాడు విక్కీ. మధు నేను మీ మామయ్య గారు తిన్నాక తింటానమ్మా అంది సునంద. లేదత్తమ్మా అలా ఏం కుదరదు, తినండి. మహా నువ్వు కూడా కూర్చో అని చీర పళ్ళుని నడుము దగ్గర దూపుకొని అందరికీ తినే టిఫిన్ వడ్డించింది. ప్రసాదం కోసం చేసిన పులిహోర, గారెలు, పరమాన్నం అవే వాటిని ఎక్కువగా వండింది. ఏంటమ్మా పులిహోర, గారెలు, పరమాన్నం వండా, ఈరోజు టిఫిన్ ఇదేనా? అవునరా, పూజ కోసమని మధు ఇవన్నీ చేసింది, టిఫిన్కి మళ్ళీ పని ఎందుకు అని ఇవే కాస్త ఎక్కువగా చేయమన్నాను అంది సునంద. అప్పుడే కోడలికి పెత్తనం ఇచ్చేసావు అన్నమాట. నా కోడలికి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాను? రేపటి నుంచి మధుతో పాటు నువ్వు తొందరగా లేవాలి మహా. నేను ఎందుకమ్మా షాక్ అవుతూ అడిగింది మహా. ఎందుకంటావేంటి, రేపు నువ్వు ఒక ఇంటి కోడలికి వెళ్ళాలి కదా, వంట వార్పు అన్నీ నేర్చుకోవా అన్నయ్య అంటూ విక్కీ వైపు చూసింది మహా. నేర్చుకుంటుందిలే అమ్మా, పనులు చదువు అయ్యాక నేర్చుకుంటుందిలే అని నవ్వుతూ పులిహోర నోట్లో పెట్టుకున్నాడు విక్కీ. మనసులోనే మధుని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు. అమ్మ మధు, మామయ్య అంటూ ముందుకు వచ్చింది మధు. ఒక ముద్ద తీసుకుని కళ్ళకి అద్దుకొని మధుకి పులిహోర తినిపించాడు జగదీష్. ఆశ్చర్యంగా చూశాడు విక్కీ. మామయ్య చాలు మామయ్య, ఇంకొక ముద్ద తిను తల్లి అని మధుతో పాటు మహాకి తినిపిస్తూ, ఇకపై నాకు ఇద్దరు కూతుర్లు అని మధు తల నిమురుతూ, నీకు ఏం కావాలి అన్నా నన్ను అడుగు తల్లి, అంతేకాదు వీడేమన్నా సరే నువ్వు చిన్నపిల్లలా ఏడవటం కాదు, నాతో చెప్పు సరేనా?
జగదీష్ మాటలకి మధు మనసులోనే ఆశ్చర్యపోయింది. సరే మామయ్య అని విక్కీ దగ్గర నిలబడింది. ఏదో తెలియని ఆనందం మధుకి. భర్త, అత్తమామలు, ఆడపడుచుని చూసి ఆ దేవుడు నాకు మంచి కుటుంబాన్ని ఇచ్చాడు మనసులోనే అనుకుంది. నానా ఏంటి మహా, రేపటి నుంచి వదినని నాతో పాటు కాలేజీకి తీసుకుని వెళ్ళనా? ఆ మాటకి విక్కీ మధు వైపు చూశాడు. ఏం అర్థం చేసుకుందో తెలియదు కానీ నిమిషం పాటు అతని కళ్ళల్లో చూసింది. తీసుకుని వెళ్ళు, మధ్యలో చదువెందుకు ఆపేయటం? లేదు మామయ్య, నేను కాలేజీకి వెళ్ళను అంది మధు. అందరూ ఆశ్చర్యంగా, చివరికి విక్కీ కూడా ఎందుకు వెళ్ళవు మధు? మహానే అడిగింది. ఓన్లీ ఎగ్జామ్స్కి మాత్రమే కాలేజీకి వస్తాను మహా, నేను అత్తమ్మతో పాటు ఇంట్లోనే ఉంటాను. ఇంట్లో ఉండి ఏం చేస్తావు మధు? చూడు, పని గురించి నువ్వు ఆలోచించకు, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు. విక్కీ కూడా చదువు విషయంలో నిన్ను ఇబ్బంది పెట్టడు కాబట్టి నువ్వు ప్రశాంతంగా చదువుకో. లేదత్తమ్మా, నేను ఇంట్లో ఉండే చదువుకుంటాను, ప్లీజ్, ఈ విషయంలో నా నిర్ణయం ఇదే స్థిరంగా చెప్పింది మధు. సరే మధు, నీ ఇష్టాన్ని మేము ఎవ్వరం కాదనం, కానీ కాలేజీకి వెళ్తే బాగుంటుంది. నీకు చదువంటే ఇష్టం కదా, అందుకే వెళ్ళమని చెప్పాను. ఇంట్లో ఉండి చదువుకున్నావు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. సరే అత్తమ్మ అని విక్కీ ప్లేట్లో కొద్దిగా పులిహోర వేసింది. ఎందుకు వేశావు? ప్లీజ్, ఇంకా నేను తినలేను మధు అన్నాడు. వండింది తింటారు అనే కదా, తినండి. అయినా నేను ఎంత వేశాను? పులిహోర తక్కువే కదా వేశాను అని మహా దగ్గరకు వెళ్ళింది. తింటున్న విక్రమ్ ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసి రిప్లై ఇచ్చాడు. తింటున్నప్పుడు కూడా ఫోన్ ఎందుకు అని లాక్కుంది మహా. అబ్బా మహా, ప్లీజ్ ఫోన్ ఇవ్వు, మెయిల్ చూస్తున్నాను, ఆఫీస్కి వెళ్ళాలి నేను, మీటింగ్ ఉంది అని ఫోన్ లాక్కుని హ్యాండ్ వాష్ చేసుకొని తన రూమ్కి వచ్చి కిరణ్కి కాల్ చేశాడు. చెప్పు కిరణ్. నైట్ విశ్వనాథ్ అమ్మాయిల్ని ముంబై పంపిస్తున్నాడు అని న్యూస్ మనకి వచ్చింది. నీ ప్లాన్ ప్రకారం వాడికి స్పాట్ నైట్ పెడదామా? నేను చెప్పినట్టు చెయ్యి కిరణ్ అని తన ప్లాన్ అంతా చెప్పాడు. సరే, నైట్ 10 గంటలకి రెడీగా ఉండు. అంతేకాదు, వాడిని తక్కువ అంచనా వేయకు. వాడి వెనుక ఎవరు ఉన్నారో తెలుసు కదా. అన్నీ తెలిసే కదా ప్లాన్ వేశాను. ఎవరు ఎలాంటి వాడు అయినా సరే ఊరుకునేది అస్సలు లేదు. చెప్పినట్టే అన్నీ చేస్తాను. నువ్వు విషయం బయటికి రాకుండా చూసుకో. నువ్వు నాకు చెప్పాలా ఏంటి విక్కీ? నాకు తెలీదా? ఉంటాను అని విక్కీ ఫోన్ పెట్టేయగానే మధు లోపలికి వచ్చింది. విక్రమ్ గారు ఏంటి మధు అంటూ వెనక్కి తిరిగి తన భార్యను చూశాడు. లైట్గా ముఖంపై చిరు చెమట చూసి, ఏంటి టిఫిన్ వడ్డించేసరికి చెమటతో పాటు నీరసం కూడా వచ్చిందా? నాకెందుకు వస్తుంది నీరసం? ఇంటి పనులు నాకు అలవాటే విక్రమ్ గారు అంది. లంచ్ బాక్స్ పెట్టైనా లేదంటే మధ్యాహ్నం ఇంటికి వస్తారా? బెడ్ సర్దుతూ అడిగింది. ఇంటికి వస్తాను మధు అని వెనుక నుంచి ఆమెని హత్తుకున్నాడు విక్రమ్ గారు. ఏంటి మీరు చేస్తుంది? చిరుకోపంగా అతని వైపు తిరిగింది మధు. ఏం చేస్తున్నాను? నిన్ను వాటేసుకున్నాను. అర్థం కావటం లేదా నీకు? ఎందుకు వాటేసుకున్నాను? నాకు ఏం తెలుసు ఎందుకు వాటేసుకున్నారో తెలీదా అంటూ మధుని చెంపపై చేయి వేసి, thanks Madhu, నా మనసుని అర్థం చేసుకున్నందుకు. అసలు నేనేం చేశాను thanks చెప్తున్నారు? అదే కాలేజ్కి వెళ్ళను అన్నావు కదా అందుకు అంటూ ఆమెని తన కౌగిల్లో బంధించాడు. ఇంట్లో ఉండి చదువుకుంటాను విక్రమ్ గారు. అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? ఆమె చెంపపై చేయి వేసి అడిగాడు. ఎందుకు తీసుకున్నానో మీకు తెలీదా? అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. చెప్తేనే కదా తెలిసేది. ఆ దేవుడు నాకు మంచి కుటుంబాన్ని, అర్థం చేసుకునే భర్తనిచ్చాడు. అత్తమ్మ ఒక్కతే అన్ని పనులు ఎలా చేస్తుందండి? కోడలుగా నా బాధ్యతలు నేను చూసుకోవాలి కదా. కాలేజీలో ఉండి మీకు ఫోన్ చేసి అన్నం తిన్నారని అడగటం కంటే నా చేతులతో నేనే మీకు వండి పెట్టడం ఇష్టం. కొన్ని ఇష్టాలు దూరంగా దూరంగా కన్నా దగ్గరగా ఉండి మనం చూస్తేనే బాగుంటుంది అని మధు అనగానే విక్రమ్ లోపలే మురిసిపోయాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్నాను అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.